వెండితెరపై కనపడుతూ ప్రేక్షకులకు తమ నటనతో ఆనందాన్ని పంచుతున్న అందమైన హీరోయిన్ల వెనుక కూడా కొన్ని నమ్మలేని విషాదాలు, తీర్చలేని బాధలు ఉంటాయని తెలియజేసే సంఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. చేసిన మొదటి సినిమాతోనే కుర్రకారుని తన వైపుకు తిప్పుకుంది Payal Rajput. R X hundred చిత్రం ద్వారా చాలా పాపులర్ అయింది. ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. చాలా మంది కలల రాణిగా మారింది పాయల్. సామాజిక మాధ్యమాల్లో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే పాయల్ ఆదివారం రోజున తన జీవితంలో జరిగిన విషాదకర సంఘటనను అభిమానులతో పంచుకుని కన్నీటి పర్యంతమైంది. పాయల్ కు ఒక తమ్ముడు ఉండేవాడు. అతడు తప్పిపోయి మూడు సంవత్సరాలు అవుతుందట. నిన్న పాయల్ తమ్ముడి పుట్టినరోజు కావడంతో ఈ విషయాన్ని ఉద్దేశించి పాయల్ భావోద్వేగంతో ఒక పోస్ట్ రాసుకొచ్చింది. నాకొక తమ్ముడు ఉండేవాడు. వాడి పేరు ధ్రువ్. సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం తప్పిపోయాడు. అప్పటి నుండి వాడి కోసం మా తల్లిదండ్రులు వెతకని ప్రదేశం లేదు. వాడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడని క్షణం లేదు. ఈ రోజు వాడి పుట్టినరోజు. వాడు మా మధ్య లేకపోయినా వాడి పుట్టినరోజు మాత్రం ఖచ్చితంగా జరుపుతాం. ప్రతిరోజు మా పక్కనే ఉన్నాడని భావిస్తాం. వాడు మా మధ్య లేడు అనే బాధ ప్రతి క్షణం మా తల్లిదండ్రులను వెంటాడుతూనే ఉంది. వాడి జాడ కోసం చాలాసార్లు ముంబై పోలీసులకు ఫిర్యాదు చేశాం. తమ్ముడు, నీకు నా సందేశం అందుతుందని భావిస్తున్నాను. ఎక్కడైనా చిక్కుకుని ఉంటే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయి, తిరిగి వస్తావని ఆశిస్తున్నాము అంటూ తన తమ్ముడి ఫోటోను పోస్ట్ చేసింది. తన బాధను వ్యక్తం చేసింది పాయల్. పాయల్ రాజ్పూత్ ను అర్థం చేసుకుని ఆమె తమ్ముడి ఫోటోని, ఆ పోస్ట్ ని చాలా మంది అభిమానులు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తున్నారు. పాయల్ తమ్ముడు అతి త్వరలో వారి ఇంటికి చేరాలని ఆశిద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.